సో గాయ్స్ చూడొచ్చు, ఇటు సైడ్ చూపించండి. కానీ ఇక్కడైతే ఏమంటారు, ఇప్పుడు జూలై ఎండింగ్ అయితే వాటర్ అయితే ఎక్కువ ఉంటాయి. జూలై ఎండింగ్ అయితే వాటర్ ఎక్కువ ఉంటాయి. బట్ ఇప్పుడైతే రీసెంట్గా అయితే వాటర్ కొట్టేసిరు. సో ఇటు సైడ్ అంతా చూడొచ్చు. కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి కంప్లీట్గా ఏమంటారు, ఇదేమంటారు, దీనికంటే సపోర్ట్ సపోర్ట్ ఏం లేదు.
Laknavaram చెరువు.
పైన ఇంకానే కాదు, ఈ తీగలే సపోర్ట్. తీగలని తీగలు కాదు, ఇవి ఒక రాడ్ అన్నట్టు. సో ఇదే సపోర్ట్ గా ఉంది, వేరే ఏం సపోర్ట్ లేదు. కానీ చాలా చాలా బాగుంది. నాకైతే నిజంగా చెప్తున్నా, అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చోవాలనిపిస్తుంది అక్కడికి వెళ్ళి. కానీ అక్కడికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలి, అట్లా వెళ్ళాలి, దూరంగా దూరం నుంచి వెళ్ళాలి, రస్తా అయితే లేదు. చూద్దాం అక్కడి నుంచి పోయేసి మనమైతే ట్రై చేద్దాం పోవడానికి. అక్కడ అవి గొర్రెలు ఉన్నాయి. గొర్రెలు ఏంటవి అక్కడ కనిపించేవి? ఎక్కడ కనిపిస్తున్నాయి గొర్రెలు ఏంటి? ఇట్లా ఆవులు.
ఆవులు ఆవులు ఆవులు.
సో అడవిలో ఆవులు ఏంటో మనకైతే తెలియదు, చూడండి ఒకసారి. కానీ వర్షాకాలం అయితే చాలా అంటే చాలా బాగుంటది. ఇది నేను ఎప్పుడో చూశాను అబ్బా, టీవీలోనా పేపర్లోనా అన్ని తావులు చూసినా, కానీ నెక్స్ట్ లెవెల్ అనుకో. కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎంతమంది చూసారో, ఎంతమంది, అరే మంచి కింది పట్టు ఆపు ఒకసారి.
ఇది పైన
Hello Ramu zero three guys, మనమైతే చాలా విలేజ్ వీడియోస్ అయితే చూపించినాం కదా. అలాగే మీకు ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చూపిస్తున్నాను. ఒకసారి ఈ టైంకి తిప్పు. సో దీని పేరు వచ్చేసి Laknavaramu. సో ఓకే రండి చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి కంప్లీట్గా దీనికి ఏమంటారు, మొత్తం దీంతోనే సపోర్ట్ ఉంటుంది. పైన ఇంకా చూడొచ్చు, పైన అంతా అంటే కింద ఇంకా అయితే ఎటువంటి సపోర్ట్ లేదు. ఎక్కడైనా సరే కింద ఇంకా సపోర్ట్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. కానీ ఇది మాత్రము కావాలంటే చూడొచ్చు, ఊగుతుంది ఇది. ఇదో కావాలంటే చూడొచ్చు, ఊగుతుంది ఇది. ఇదో పెద్దోళ్ళు అయితే నిదానంగా వస్తారు, ఎందుకంటే ఇటు సైడ్ చూపించు బాబా. సో ఇట్లుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇటు సైడ్ చూడొచ్చు. కానీ ఇప్పుడు వర్ష ఏమంటారు, వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి.
ఎక్కడ ఉందమ్మా వాటరు?
అదే వాటర్ అంటే చాలా ఏదో పెద్దమ్మ మాట్లాడుతుంది, నమ్మ ఆశీర్వాదం తీసుకుందాం.
అయ్యయ్యో,
అరే తల్లి లాంటిది, సో ఆశీర్వాదం తీసుకుందాము. ఇది వాటర్ ఎప్పుడు ఉంటుంది తల్లి? ఇది ఇక్కడ ఏ టైంలో ఉంటుంది వాటరా?
నాకు తెలియదు ఇదే రావటం.
మీది ఎక్కడ, మీది ఎక్కడ?
మాది కాకినాడ.
ఓకే కాకినాడ. ఓకే నమస్తే అమ్మా. ఓకే మంది ఇక్కడ ఏమంటారు, మబ్బాదు, తర్వాత హైదరాబాద్.
ఆహా, మీదమ్మా? ఓహో, హైదరాబాద్.
అవును వచ్చారా?
హైదరాబాద్ కూడా వచ్చాము, మా అమ్మాయి ఉంటున్నా.
ఓకే ఓకే అమ్మా. ఓకే సో వాటర్ అయితే అమ్మమ్మ
మీరు వచ్చేస్తారా ఇవాళ హైదరాబాద్? మీరు వచ్చేస్తున్నారు హైదరాబాద్?
అవునమ్మా, అవునా?
మేము వెళ్ళిపోతాం భోజనాలు.
ఓకే, ఒక టూ డేస్ త్రీ డేస్ పడుతుందమ్మా. హైదరాబాద్ ఎక్కడమ్మా?
హైదరాబాద్.
ఓకే ఓకే అమ్మా, ఓకే ఓకే రైట్. తిన్నారా మళ్ళా? ఓకే సో గాయస్ చూడొచ్చు, వర్షం అయితే పడుతుంది, గట్టిగా రావాలని దేవుని అయితే మనం కోరుకుందాము. ఇటు సైడ్ చూడొచ్చు, ఇదేంటంటే మామూలు ఏమంటారు కరెంట్ అది పైన తెలుసు కదా, అట్లాంటిదే సపోర్టింగ్ కట్టిరు అన్నట్టు. చాలా టైట్గా ఉంటుంది. ఇదో నొట్లంతా కట్టిరు, నొట్లంతా వేసిరు అన్నట్టు కన్నీగా. ఒకసారి కిందికి చూపించు బాబా, ఇటు సైడ్ పైన ఇంకా చూపించు బాబా ఇట్లా. అరే ఆఫ్ చేయ ఒకసారి.
సో గాయస్ చూడొచ్చు, ఇటు సైడ్ అయితే పైన బ్రిడ్జ్ ఉన్నట్లుంది, కానీ చాలా అంటే చాలా బాగుంది. కానీ ఇది మాత్రము నెక్స్ట్ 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 లెవెల్ అనుకో. గిటార్ అలా ఉందంట గిటారా. సో తీసుకురావాలి పోయేసి గిటార్ కానీ వీలైతే డ్రోన్తో కానీ మొత్తం చూపిస్తా, ఒకసారి చూడండి. ఇటు సైడ్ తిప్పుతుందా. సో వాటర్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ఫుల్ వాటర్ ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉండేది. బట్ ఏంటంటే వర్షాకాలం కాదు కాబట్టి వాటర్ అయితే చాలా డౌన్గా ఉన్నాయి. సో ముందు ముందు ఏమేమి ఉందని నేను అందరూ క్లీన్గా చూపిస్తాను నేను.
రిసార్ట్స్ లాగా. Okay okay.
ఇదో ఇటు సైడ్ చూడొచ్చు, ఇటు సైడ్ తిప్పు ఒకసారి. అటు సైడ్ అయితే ఎక్కువ ఉన్నాయి వాటర్, కానీ దీని కింద ఉంటే చాలా మంచిగా ఉండేది. వర్షాకాలం ఎక్కువ ఉంటాయి అనుకుంటా మేబీ కదా బాబా. ఈ బ్రిడ్జి చూడొచ్చు, ఒకసారి పైకి చూపించు.
అవునవును.
ఈ బ్రిడ్జి చూడొచ్చు, అంటే ఇది ఏమంటారు స్తంభం ఉన్నట్లు పిల్లర్ది.
ఇటు ఒక పిల్లర్, అటు పిల్లర్.
సో మంచిగా అంటే మంచిగా ఉంది. ఇక్కడ గేట్లు వేరే ఉన్నాయి బో ఇటు సైడ్ పోవడానికి, కానీ ఏంటో లాకేసిరు పైకి, మేబీ వాళ్ళు ఒకటే అనుకుంటా, మనకి పర్మిషన్ లేదనుకుంటాను. ఇదో చూడొచ్చు, ఇక్కడ ఇంకానే ఉంది.
ఇక్కడ ఇక్కడ చూడు, ఇది ఇది
ఇక్కడ పైన చూడొచ్చు, పైన ఏం మాట్లాడదు ఇక్కడ, లేదా మాట్లాడదు. ఇదో ఇక్కడ కానీ చూడొచ్చు మొత్తం. ఇక్కడైతే అటు సైడ్ వెళ్ళి చూడొచ్చు. రా అరే లోపలికి వెళ్ళిపోతుంది. అరే ఇదోగా కుండుతుంది, అక్కడ పోయినట్లుంది వెల్డింగ్, అక్కడ వెళ్ళిపోయింది వెల్డింగ్. జాగ్రత్తగా. సో ఇక్కడ ఒక చిన్న సైకిల్ ఉంది ఇక్కడ పైన చూడొచ్చు. అటు సైడ్ సైకిల్ అయితే ఉంది, ఇటు సైడ్ ఇదిగా. అరే అరే ఎంత మంచిగా ఉంది. దాని మీద మేబీ పోతారనుకుంటా, పోవడానికి కట్టిరేం సైకిల్ అది. అవును కదా, మిషన్ అది పోతుంది అది. అవును. సో ఇటు సైడ్ చూడొచ్చు, ఏంటి చేపలు ఏంటి అవి. వాటర్ అయితే చాలా వాటర్ అయితే చాలా తక్కువ ఉంది. ఇక్కడ ఇంకా ఇక్కడ అక్కడ ఒక బ్రిడ్జ్ చూడొచ్చు, అటు సైడ్ గానే ఉంది కంప్లీట్ గా. చాలా అంటే చాలా మంచిగా ఉంది, మనకైతే చాలా థ్రిల్లింగ్ గా ఉంది. బట్ వాటర్ తక్కువ ఉంది. కానీ వాటర్ ఉన్నప్పుడు వర్షాకాలంలో మీరు వచ్చిరనుకో చాలా ఫ్యామిలీతో అయినా కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఇంకా ఇంకా ఎవరితో అయినా కానీ కావచ్చు, కానీ చాలా హ్యాపీగా ఉంటారు. ఇక్కడ సైకిల్ ఉంది చూడొచ్చు, దాని మీద ఇంకా ఆన్ అనుకుంటా, అది రన్నింగ్ సైకిల్ అనుకుంటా. అంటే మేబీ ఇప్పుడైతే ఉందో లేదో తెలియదు, ఒకసారి అడుగుదాం అది కానీ. సో కానీ ఇది నేను చూసినాను ఎక్కడో, అంటే మూవీలోనో ఎక్కడో రీల్లోనో ఏడో చూసిన, బట్ ఇదనా కాదని కన్ఫ్యూజ్గా ఉంది. ఎందుకంటే వాటర్ అప్పుడు నేను చూసిన దాంట్లో అయితే వాటర్ ఎక్కువ ఉండే, ఇప్పుడు వాటర్ అనేది లేదు. అదే బాధ అనిపిస్తుంది నాకు వాటర్ లేకున్నందుకు. చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి చూడు, అటు సైడ్ ఎక్కడో ఉన్నాయి వాటర్, అక్కడ ఉన్నాయి కొండల మధ్యలో, కానీ ఇక్కడైతే చాలా తక్కువ ఉన్నాయి. ఒకసారి ఆపుతారా చూడొచ్చు అన్న, ఇక్కడ ఏమంటారు గిటార్ కానీ ఉన్నట్లుంది మన వాళ్ళ దగ్గర అయితే. మీరు వచ్చినప్పుడు అయితే మన ఫాలోవర్ అయితే ఇక్కడ డెఫినెట్గా అటెండ్ అవ్వండి. చాలా సెట్టింగ్ అని మంచిగా ఉంది. ఇదో చిన్న గిటార్ కానీ ఉంది ఇక్కడ, ఒకటి చిన్న పిల్లలది కానీ ఉంది, ఇక్కడ పెద్దోళ్ళది ఉంది చూడొచ్చు. ఇక్కడ అంతా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది, ఫ్యామిలీకి అయితే పర్ఫెక్ట్గా ఉంది. డెఫినెట్గా మన ఫాలోవర్ ఎవరైనా ఉంటే ఇటు వచ్చినప్పుడు మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ విజిట్ చేయండి, ఓకేనా?
ఏమైంది బ్రో? అందరే కల్లా.
ఫ్యామిలీ సో చూడొచ్చు ఇక్కడంతా కింద కిందంతా చాలా అంటే చాలా చేపలు ఉన్నాయి. ఇటు రండి. కానీ ఏమంటారు అట్లా ఉంటుంది కదా ఆ ప్లేస్ లోనైతే చాలా అంటే చాలా ముద్దుగా ఉంటాయి. మనమైతే పోవడానికి ట్రై చేద్దాం అటు సైడ్. అరే ఇటు సైడే మొత్తం కొండలే ఉన్నాయి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇటు సైడ్ కొండలే కొండలు అంటే కొండలే ఉన్నాయి ఇటు సైడ్ మొత్తం చూడొచ్చు. కానీ ఎంత దూరం ఉందో తెలియదు ఇదైతే. కానీ ఇప్పుడైతే మనమైతే కరెక్ట్ గా బ్రిడ్జి మధ్యలో ఉన్నాం. కరెక్ట్ గా మనమైతే ఇప్పుడు కరెక్ట్ గా బ్రిడ్జి మధ్యలో ఉన్నాము. కానీ నెక్స్ట్ లెవెల్ అనుకో. కానీ సూపర్ అంటే గిటార్ గిటార్ టింగ్ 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 టింగ్. గిటార్ లేదు అక్కడ ఉంది, బండిలో ఉంది గిటార్, తీసుకురాలే. సో ఏంటంటే ఇక్కడ చూడొచ్చు చాలా మంది ఇప్పుడుగానే వస్తూ ఉన్నారు అంటే టూర్ చేయడానికి. చాలా మంచిగా క్యూట్ గా ఉంది కదా. సో అట్లానే ఇదో చూడండి ఒకసారి, ఇది వచ్చేసి చాలా స్ట్రాంగ్. ఓకేనా. అండ్ ఇంకా నేను వీలైతే ఇంకా చూపించడానికి ట్రై చేస్తాను, మంచి మంచి లొకేషన్ చూపిస్తాను. మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవాలో జల్దీ జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన మీకు ఈ ప్లేస్ ఎలా అనిపించిందో ఈ ప్లేస్ ఎలా అనిపించిందో మీరు డెఫినెట్గా కామెంట్ చేయండి, చెప్పండి. అలాగే పీపుల్ కానీ చాలా మంది వస్తూ ఉంటారు ఇటు సైడ్. కొంచెం అడవండి బాబా, అడవండి, ఓకే అడవండి. సో ఇక్కడంతా చూడొచ్చు. ఇటు సైడ్ చూపించండి ఒకసారి, ఇటురా ఇటు వచ్చి చూపించు. ఇటు సైడ్ చూడొచ్చు, ఇటు సైడ్ చూడొచ్చు, ఇటు సైడ్ చూడొచ్చండి. ఇట్లంతా ఎట్లుందంటే ఎక్కడ చూసినా చాలా ఉన్నాయి. కానీ వాటర్ ఉంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉండేది. మస్తు అంటే మస్తు ఉంది ప్లేస్. ఇక్కడ అక్కడికి వెళ్ళి కూర్చోవాలని ఉంది నాకైతే. వెళ్ళేసి అక్కడైతే ఒక రీల్ చేయడానికి నేను ట్రై చేస్తాను. నేను ఇప్పుడు వెళ్ళడానికి ట్రై చేస్తాను నేను. ఓకేనా. సో ఈ వీడియో అయితే డెఫినెట్గా అందరికి షేర్ చేయండి. ఓకేనా గైస్? ఇట్రా. Okay, bye bye, love you. So ఈ బ్రిడ్జ్ మీద అయితే కోత వస్తుంది, చూద్దాం అది ఎక్కడ వెళ్తుందో ఏందో, ఇప్పుడు మన మన మీదకి వస్తుందో ఏందో మనకైతే తెలియదు. సో ఇడైతే ఉన్నాం మనం కరెక్ట్గా. ఇదే పైకి ఎక్కేసింది. అమ్మ బాబాయ్ కనిపిస్తుంది అనుకుంటా మేబీ. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. కూర్చొని ఏమో చేసుకుంటా ఉంది చూడు, అది ఆడుకుంటా ఉంది తనంతకు తానే. చూసిరా ఇటు సైడే ఉంది. చాలా దగ్గరలో ఉన్నాం మనమైతే కోతికి. హాయ్, అరే వెళ్ళిపోయింది.